పండగ చేసుకుంటామని కాదు యేసయ్య లోకంలో పుట్టింది. యేసయ్యను నీ హృదయంలో చేర్చుకొని యేసు కొరకు బ్రతుకుతావని ఆయన లోకంలో పుట్టాడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని చెప్పిన ఆ గ్రంథమే ఒక్క మాట చెప్తుంది. ఏమని తెలుసా? ఎవరు నా రక్తములో కడగబడతారో వారందరినీ పరిశుద్ధులుగా మార్చేస్తాడు. గట్టిగట్టిగా చెప్పట్లు హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తమును ఆశ్రయించిన వారందరూ నీతిమంతులుగా తీర్చబడతారు. నువ్వెంత ఘోర పాపివైనా, ఏ అపవిత్రమైన శాపములో ఉన్నా, నువ్వు వ్యభిచారం చేస్తుండొచ్చు, దొంగతనాలు చేస్తుండొచ్చు, త్రాగుబోతు అయి ఉండొచ్చు, చీకటిలో రహస్యమైన పాపాలు ఎన్నో చేస్తుండొచ్చు, నరహత్య కూడా చేస్తుండొచ్చు. కానీ నువ్వు చేసిన పాపమునకు సమరయ స్త్రీ వలె ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాప పడితే ఒక్క క్షణములో, ఒక్క నిమిషములో దేవుడు నీ పాపములన్నిటినీ తుడిచిపెట్టి యేసు క్రీస్తు రక్తము వలన నిన్ను పరిశుద్ధునిగా మారుస్తాడు. హల్లెలూయా. వస్తావా యేసయ్య దగ్గరికి? యేసయ్యను హృదయంలో చేర్చుకుంటావా? ఈ చెట్టు పెట్టుట ద్వారానో అంటే ప్రతి ఇంట్లో పెడతారు. నేను కేరళస్కి వెళ్ళిన ప్రతి ఇంట్లో చెట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లో ఉన్నాయి. కానీ ఆ చెట్టు దేనికి సూచిస్తుందంటే, ఆ చెట్టు నువ్వే. కాయలైతే బాగా పెట్టావు చెట్టుకి, ఇంట్లో గిఫ్ట్లు భలే పెడతారండి, జిగేలు జిగేలు లైట్లు పెడతారు. ఆ చెట్టు దేనికి సాదృశ్యం? దేనికి సాదృశ్యం? ఆ చెట్టుకు నువ్వే. ఆ చెట్టుకున్నటువంటి రకరకాల గిఫ్ట్లు ఏ రీతిగా అయితే ఉంటాయో, యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన పర్ఫెక్ట్గా ఉంటే దేవుడు ఆ చెట్టు వల్ల నిన్ను ఫలింపజేస్తాడు. గట్టిగట్టిగా చప్పట్లో. ఆ చెట్టు ఏ రీతిగా దగదగ దగదగ మెరుస్తుందో ఆ రీతిగా నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా వెలిగింపజేస్తాడు. నువ్వు నమ్మాల దీన్ని. చివరిగా వాక్యంలో ఒక మాట చూద్దాం. యోహాను సువార్త. చెట్టు నువ్వే అని ఎందుకన్నానంటే, యోహాను సువార్త 15వ అధ్యాయాన్ని చూద్దాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారివేయును.
ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారవేస్తాడు.
ఫలించు ప్రతి తీగ
ఫలించే ప్రతి తీగను ఆయన ఫలింపజేస్తాడు.
మరీ ఎక్కువగా ఫలింపజేయునని దానిలోని పనికి రానిది.
అదిగో ఆ చెట్టులో పనికిరాని తీగలన్నింటినీ కట్ చేసి పక్కన పడేస్తాడంట.
నేను మీతో చెప్పిన మాటను బట్టి,
నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు.
మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి మీ యందు నేను
నా యందు నిలిచి ఉన్నది, నేనును మీ యందు నిలిచి ఉందును.
తీగ ద్రాక్ష
తీగ ద్రాక్షావల్లిలో ఉంటే తనంతట తాను ఎలాగూ ఫలింపదో అలాగే మీరు నా యందు నిలిచి ఉండుట వలన మీరును ఫలిస్తారు.
అలాగే నా నిలిచి ఉండుట మీరు ఫలింప. ద్రాక్ష తీగను మీరు, ఎవడు నా యందు
ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలిస్తాడు.
నేను ఎవని యందు బహుగా ఫలించ. నాకు వేరుగా ఉండి
నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు.
చేయలేరు. ఎవడనైనను నా యందు నిలిచి
ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును.
తీగ వలె ఎండిపోవును. మనుషులు
మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతును అన్నాడు.
అగ్నిలో పారి కాలిపోవును.
అవి కాలిపోతాయి. ఇప్పుడు చెప్పండి, ఆ చెట్టు ఎవరు? ఎవరు? ఎవరు చెప్పండి? నేనేం చెప్పు, మనం కాదు. మనం అంటే పక్కన ఉన్న వాళ్ళని కూడా ఎందుకు, నువ్వు కాక వాళ్ళని కూడా ఎందుకు లాగుతావు? నేను ఆ చెట్టును నేనే, ఆ పాపములో ఉంది నేనే, ఫలింపు లేకుండా జీవిస్తుంది నేనే, ఎదుగుదల లేకుండా జీవిస్తుంది నేనే, అపవిత్రమైన బ్రతుకుల్లో బ్రతుకుతుంది నేనే. ఆ బ్రతుకుతున్న నీ కోసమే యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చాడా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇంకా మారు మనసు లేకుండా, యేసయ్యను హృదయంలోకి చేర్చుకోకుండా, పండగ క్రైస్తవుడిగా, పండగ క్రైస్తవులుగా వెలిగించబడుతూ అప్పటికప్పుడే ఆరిపోతూ ఉంటే, ఇదిగో మత్తయి సువార్త 3:10 అంటాడు చివరిగా, ఇప్పుడే గొడ్డలి.